అందరికీ నా యొక్క వందనాలు. నా పేరు స్వరూప దెబోరా. మరి దేవుడి ఈ దినాన్ని బట్టి, దేవుడు చేసిన మేళ్ళన్నిటిని బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఈ దినంలో కొన్ని మాటలు దేవుడి మాటలు పంచుకోవాలని మరి ఆశపడుతున్నాను. ఒకప్పుడు నేను మరి సృష్టిని వెంబడిస్తూ సృష్టిలో మరి పడి నేను లోక లోకాచారంగా ఉన్న నేను మరి ఈ దినంలో ఎన్నోసార్లు మరి ఎన్నో రా ఎన్నో సంవత్సరాలు మరి నేను సృష్టిని వెంబడిస్తూ జాగారం చేయాలని, ఆ జాగారం ఎలా ఉండేదంటే సినిమాలు చూస్తూ ఆ రాత్రి అంతా ఎప్పుడు పూర్తి అవుతుందా, ఆ ఉదయకాలం ఎప్పుడు లేచి వంటలు చేసుకొని ఎప్పుడు అది ముగించుకొని ఎప్పుడు నిద్రపోతామా అనే ఒక ఇదిలో ఉండేది. కానీ అప్పుడు నాకు తెలియలేదు. కానీ దేవుడు నన్ను దర్శించి నా ఆత్మీయ నేత్రాలు తెరిచినప్పుడు, నేను దేవుణ్ణి వెంబడించినప్పుడు మరి దేవుడిలో ఎలా రాత్రికాలం మెలకువ ఉండాలని తెలియజేసిన దేవుడు మరి రాత్రికాలం ఆల్ నైట్ చేయడానికి, ఆ రాత్రికాలం అంతా అనేక ఆత్మల కోసం ప్రార్థించడానికి, అనేక ఆత్మలు నశించిపోతున్న వాటిని వెతికి రక్షించడానికి దేవుడు మరి ఈ దినం నాకు ఒక తలాంతునిచ్చాడు. అది ఆ రోజుల్లో నేనైతే మరి ఆ విధంగా మెలకువ ఉండి ఆ స్థితిలో ఉన్న నన్ను దేవుడు నాకు ప్రేరేపించింది. ఈ దినం ఒక ఆల్ నైట్ ఆల్ నైట్లో మరి దేవుణ్ణి మరి ప్రార్థించాలని నేను ఒక టీముగా సిద్ధపరచుకొని మరి ఈ దినము దేవుడికై ఆల్ నైట్ అంతా మరి రాత్రికాల సమయం అంతా మరి లోకంలో ఉన్న వారి కోసము, మరి లోకాశలో పడిపోతున్న వారి కోసము, ఇంకా మరి ఈ లోకం అనే గుడ్డితనంతో ఉన్న వారి ఆత్మీయ నేత్రాలు తెరవబడాలని, మరి దేవుడి రాజ్యంకు వాళ్ళు మరి నడిపించబడాలని వారి కోసమై ప్రార్థించడానికి ఈరోజు ఈ రాత్రి నేను ఆల్ నైట్ను సిద్ధపరచుకొని టీం అంతటితో కలిసి రాత్రికాల సమయం అంతా సజీవుడైన దేవుడికి మరి అనేక ఆత్మల కోసం మొరపెట్టడానికి దేవుడిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవుడికి మహిమ. ఈ రాత్రికాల సమయం అంతా దేవుడితో గడిపి దేవుణ్ణి ఆరాధించి దేవుణ్ణి మరి ప్రార్థించి దేవుణ్ణి ఘనపరుస్తూ మరి అనేక ఆత్మలు దేవుడి వైపు తింపడానికి, దేవుడి వైపు ఆకర్షించడానికి మా ప్రార్థనలు, మా టీం అంతా చేస్తున్న ప్రార్థనలు దేవుడికి మహిమకరంగా ఉండడానికి, మరి దేవుడిని తెలుసుకొని దేవుడి కోసమై ప్రార్థిస్తున్న ప్రార్థనలు దేవుడు ఆలకించి మరి మరి అనేక ఆత్మలు దేవుడి వైపు తింపుతాడని ఆశపడుతూ మరి సృష్టి కాదు సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడని తెలియజేసిన దేవుడికి ఈ రాత్రికాల సమయమంతా మా ప్రార్థనలు మరి అనేక మందికి దీవెనకరంగా ఉండునట్లు ఆల్ నైట్ జరిగిస్తుండగా దేవుడు మాకు తోడై నడిపించాలని మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాను.